హ్మ్.
ఆ కాపులకు వీళ్ళు ఏమైనా న్యాయం చేశారా?
హ్మ్.
ఓసారి చిరంజీవి చూసుకుని మళ్ళీ తీసుకెళ్లి కాంగ్రెస్లో విలీనం చేసి ఆయన దెబ్బతీస్తే, ఇప్పుడు మళ్ళీ ఆ కాపుల్ని నమ్మించి తీసుకెళ్లి తెలుగుదేశానికి ఈయన ఇచ్చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
నిజంగా నువ్వు నిలబడి ఇప్పుడు కమ్మ తెలుగుదేశం నాది కమ్మ పార్టీ అంటదా అనకుండానే కమ్మ పార్టీ లీడ్ తీసుకుంటూ మిగతా అందరినీ కలుపుకెళ్తుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే రెడ్డిదే నా పార్టీ అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి కానీ, లేకపోతే ఇంతకుముందు కాంగ్రెస్ కానీ అంటూ మిగతా వాళ్ళని కలుపుకెళ్తున్నారు కదా.
హ్మ్.
ఇక్కడ పేరు పదే పదే కాపని వాడి రెచ్చగొట్టి చివరికి అసలు టైంకి వచ్చేటికి నాకు కాపులకి సంబంధం లేదంటే, రెండవది అసలు కాపు ఆశ ఏంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజ్యాధికారం.
హ్మ్.
నోటి దగ్గరకు వచ్చిన ముద్ద పోయినట్టే కదా.
అంతే కదా! అవును.
ఇప్పుడు ఈ ట్రిప్ కాపులకి అంటూ టార్గెట్ చేసుకుంటే చక్కగా నడిచేది.
హ్మ్.
ఇప్పుడైనా భారతీయ జనతా పార్టీ కాపు సామాజిక వర్గాన్ని బేస్ చేసుకుని ఎల్లుండేది.
హ్మ్.
మొన్న చంద్రబాబు నాయుడు ఇంపాక్ట్తో పురంధేశ్వరిని తీసుకురావడం, అక్కడ మార్పిచ్చి రెడ్డిని తీసుకురావడం, టోటల్గా కాపు అనేటువంటి ఒక బలమైన ఆకాంక్షని నాశనం చేసుకుంది భారతీయ జనతా పార్టీ.
అవును. హ్మ్.
ఇప్పుడు గతి లేకుండా చేశారు కదా దానికి, గతి ఏది ఇంకా దానికి?
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ తీసుకెళ్ళి రేపు బీజేపీ కూడా తెలుగుదేశంతో జాయిన్ అవుతుందట. ఇంకా అక్కడ కాపులకి ఏమైపోయింది?
హ్మ్. హ్మ్.
ఎప్పుడు రాజ్యాధికారం పదవులే ఉంది, చినరాజప్ప చేశాడు, అంబటి రాంబాబు చేస్తాడు, వీళ్ళందరూ చేస్తారు.
అవును. అవును. అవును.
కానీ బలమైనటువంటి ఆ రాజ్యాధికారం కావాలి కదా.
గంటా శ్రీనివాసరావు చేశారు. హ్మ్.
అనేది ఏంటి రాజ్యాధికారం అంటే ముఖ్యమంత్రి పదవి.
అవును. హ్మ్.
అది మళ్ళీ ఇప్పుడు ఈ ఐదేళ్ళు అయితే లేనట్టే కదా.
అది మళ్ళీ రాకుండా చేయడంలో పవన్‌ది కీలక పాత్ర అవుతుందేమో మేబీ.
అంటే చేశాడు ఆయన ఆల్రెడీ.
అదే అదే. హ్మ్. రేపొద్దున్న. రైట్ చూద్దాం.